హాయ్ అండి అందరికీ. ఈరోజు ఇంట్లోనే చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అందరూ ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. దీనికి ముందుగా చికెన్ పకోడీ వేసుకోవాలి. ఈ స్క్రీన్ మీద చూపించిన అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసుకుని చికెన్ పకోడీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా పకోడీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ ఉంచుకుని ఇందులో ఎగ్ బ్యాటర్ వేసుకోవాలి. ఇది పసుపు, ఉప్పు, 2 ఎగ్స్ బీట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి దీన్ని కూడా. తర్వాత ఇంకో పెనం పెట్టి ఇందులో ఆయిల్ వేసుకుని మసాలా సరుకులు వేసుకుని తర్వాత పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొద్దిగా క్యారెట్ వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కొద్దిగా టమాటో సాస్ వేసుకోవాలి. ఇలా టమాటో సాస్ వేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకుని ఎగ్ అలాగే చికెన్ ముక్కలు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో బాయిల్ చేసుకున్న రైస్ అనేది వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, స్టార్ మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం టాస్ చేసుకోవాలి మొత్తం కలిసేలాగా. దీని తర్వాత ఇందులో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకుని 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ టు my channel.